హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి జరుగుతుంది.
హ్మ్.
పెద్దిరెడ్డి ప్రత్యర్థి ఆ నియోజకవర్గంలోనే ఉన్నాడా, వెళ్ళిపోయాడా అంతకుముందు?
హ్మ్. ఎందుకెళ్ళిపోతారు? హ్మ్.
మరి ఇప్పుడు పెద్దిరెడ్డిని హౌస్ అరెస్ట్ చేసి అక్కడికి రానివ్వకుండా ఎందుకు చేస్తున్నారు? మిథున్ రెడ్డిని రాకుండా ఎందుకు చేస్తున్నారు?
ఓ
ఇవాళ ఏంటంటే ప్రతీకారంలో ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించారు.
హ్మ్.
నియోజకవర్గాలకు రానియకూడదు, ఆస్తులు ధ్వంసం చేయాలి, వ్యాపారాలు ధ్వంసం చేయాలి, షాపులు ధ్వంసం చేయాలి, పరిశ్రమలు ధ్వంసం చేయాలి, చివరికి బిల్డింగులు ధ్వంసం చేయాలి అనేటువంటి ఒక కొత్త కల్చర్ చూపెట్టారు.
నిర్బంధం. హ్మ్. హ్మ్. హ్మ్.
దీని పరిస్థితి, దీని పరిణామం ఏంటి, దానికి ఒక కొత్త అర్థం చెప్పారు. అదేంటిది, అజ్ఞాత వ్యక్తులు ఎవరో చేశారట. మొన్న పుంగనూరులో ఇండోర్ స్టేడియం ధ్వంసం, అంతకంటే విచ్చిన్నకర రాజకీయం ప్రపంచంలో మరే ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ దాన్ని ఏమంటారు, ప్రజావేదిక అనేటువంటిది ప్రభుత్వం అధికారికంగా కూల్చింది.
అవును. కూల్చింది. హ్మ్.
కానీ ఇక్కడ ఇవన్నీ జరుగుతుంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కూల్చారట.
హ్మ్.
ఇవాళ గుర్తు తెలియని వ్యక్తులు కూలిస్తే రేపు పొద్దున గుర్తు తెలియని వ్యక్తులు వీళ్ళయ్యి కూలుస్తారుగా.
అంతే కదా! హ్మ్.
పోలీసులు అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల కోసం వెతుకుతూ ఉంటారుగా ఏళ్ల తరబడి.
హ్మ్.
బెంగాల్ తరహా, వీళ్ళందరూ బీహార్ అంటున్నారు, బీహార్లో ఇట్లా లేదు ఇప్పుడు పరిస్థితి, కొంత కంట్రోల్లో ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు బీహార్ అట్లా ఉండేది, ఇవాళ బెంగాల్ తరహా పరిస్థితి.
అవును.
మా పోటీ ఇవ్వకపోతే చంపేస్తాం, మా ప్రత్యర్థి పార్టీలో ఉంటే నరికేస్తాం, బతకనీయం, ఆస్తులు ధ్వంసం చేస్తాం, లాక్కుంటాం, నడి రోడ్డు మీద నుంచో పెడతాం, మహిళల్ని చీరలు లాగుతాం, బట్టలోడ తీసి కూర్చోబెడతాం, మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, క్షమాపణ చెప్పిస్తాం అనేటువంటిది బెంగాల్లో చూస్తున్నాం వీడియోస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది అది.
హ్మ్. వాలంటీర్ల విషయంలో ఇంకా క్లారిటీ రావట్లేదా? సూపర్ సిక్స్ హామీలు అమలు చేసే విషయంలో వెనకడుగు ఏమన్నా వేస్తున్నారా తెలుగుదేశం?
సమస్యల్లో ఒక్కటే, వాలంటీర్ల విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది చంద్రబాబు గారు. ఎందుకు తీసుకోవట్లేదు అన్నది ఆయన తేల్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాకు అనిపిస్తుంది అయితే అటు పవన్ కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదు వాలంటీర్ అని, తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి తీసేద్దామని.
హ్మ్. హ్మ్.
బట్ చంద్రబాబు గారికి ఉన్న కన్ఫ్యూ కన్ఫ్యూజన్ ఏంటంటే, మొన్న గంభీర ప్రకటనలు చేసి ఉండొచ్చు, కానీ మొన్న చాలామంది వరకు
అవును.